శుభోదయం, అందరికీ నమస్కారం. ఉమాసహిత వారం సోమవారం శుభాకాంక్షలతో శివుడు, శంకరుడు, భోళాశంకరుడు, అభిషేక ప్రియుడు ఒక చెంబు గంగాజలాన్ని నెత్తిన పోసి ఒక బిల్వ దళాన్ని పెట్టి నమస్కరించి మనసారా కోరితే కోరిన వరములిచ్చేవాడు ఆ శివుడు, శంకరుడు, శుభంకరుడు. ప్రతి సోమవారం సాయంత్రం ఆయనను శివాలయానికి వెళ్ళి కొలిస్తే అది పుణ్యప్రదం, పాపహరితం. కాబట్టి ప్రతి మనిషి కూడా త్రిమూర్తులలో బ్రహ్మదేవుడు సృష్టికర్త, మూలకారకుడు. ఆయనకు దేవాలయాలు లేవు, పూజలు నిషేధింపబడ్డాయి. మరి విష్ణువు, శ్రీ మహావిష్ణువు, లక్ష్మీ సమేత శ్రీ మహావిష్ణువు, మరి ఆయన అలంకార ప్రియుడు. ఉదయాన్నే పూజించాలి విష్ణుమూర్తిని. ఆయనను చక్కగా అలంకరించి లక్ష్మీ సహితంగా ఆయనను పూజిస్తే ఆయన కటాక్షిస్తాడు. హరిహరులు, శివకేశవులు, వారిరువురు అవేద్యులు. మధ్యలో కొంతమంది మత ఛాందసవాదులు, శివుడు గొప్ప అని కొంతమంది మూర్ఖులు, కాదు మా మహావిష్ణువే గొప్ప అని మరికొంతమంది అతి మూర్ఖులు, వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం ప్రజలను, అమాయక ప్రజలను తప్పు పట్టిస్తుంటారు. కాబట్టి శివకేశవుల మధ్య ఎలాంటి భేదము లేదు. వాళ్ళలో ఒకరు లోకరక్షకులైతే మరొకరు ప్రళయకాల రుద్రులు. చెడు ఎక్కువైనప్పుడు ఒక్కడు కాదు రాక్షసుడు, పెక్కుమంది రాక్షసులు తయారైనప్పుడు ఒక్కడు ఉదయిస్తే శ్రీ మహావిష్ణువు ఆ తన కర్తవ్యాన్ని దశావతారాలుగా ఎత్తి వారిని సంహరించి శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ చేశారు. మరి రుద్రుడు అలా కాదు కదా, మూడవ కన్ను తెరుస్తారు. ఎప్పుడు ఎప్పుడు భూమిపై దుర్మార్గం పెట్టరేగిపోతుందో, ప్రతి మనిషి రాక్షసత్వంతో విజృంభించి లోకాన్ని బాధలకు కష్టాలకు గురి చేస్తారో ఆ సమయములో ఇక రుద్రుడు తనను తాను నియంత్రించుకోలేక నాట్యము చేసి నటరాజుగా మారి చివరికి వీరభద్రునిగా చెలరేగి ప్రళయాన్ని సృష్టించి దుర్మార్గాన్ని అంతం చేస్తాడు ఆ పరమశివుడు. కానీ ఆయన ఆది యోగి, ఆది గురువు, ఆది పురుషుడు. ఎప్పుడూ ఆ కైలాస పర్వతం మీద తెల్లని ఆ మంచు కొండల మధ్య కూర్చొని అరమోడ్పు కళ్ళతో పార్వతీ సమేతంగా ఆయన తపస్సు ఆచరిస్తూ ఉంటాడు. కళ్ళు మూసుకొని అన్ని లోకాలలో ఏమి జరుగుతుందో తెలుసుకోగలిగినటువంటి ఒక మహాపురుషుడు, దివ్య పురుషుడు ఆ పరమేశ్వరుడు. శివుని యొక్క కృప అందరి మీద ఉండాలని కోరుతూ రెండు మాటలతో విరమిస్తున్నాను. భక్తితో సాధించనిదేది లేదు. శుభం భూయాత్. సర్వే జనో సుఖినో భవంతు. ఉదార చరితానాం వసుదైక కుటుంబకం.